హలో అండి, ఈరోజు అయితే మనం రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి పోచంపల్లిలో ఉంటుంది. ఏకేఎల్బి మార్కెట్లో మనం ఎంటర్ అవుతూనే మనకి రైట్ సైడ్ ఫస్ట్ షాప్ అండి. సో ఈ రోజు అయితే మనం అన్నీ కూడా పోచంపల్లిలో ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా నాకు కొత్తగా ఉన్నాయి. నేను చాలా వీడియోస్ చేశాను, బట్ ఇవన్నీ కూడా కొత్తగా ఉన్నాయి. సో మనము నవీన్ అడిగి తెలుసుకుందామండి ఈ శారీస్ ఏంటి ఏమి అనేసి. వీళ్ళది ఏంటంటే 30 ఇయర్స్గా ఇక్కడే ఉంది షాపు. నమస్తే నాన్న.
నమస్తే మేడం.
ఓకే, ఏంటి అంత కొత్త కలెక్షన్ ఉంది?
సో ఇది ఏంటంటే మనం ఫస్ట్లో మీకు ఇంట్రడక్షన్ కూడా ఇచ్చాం మేడం.
అవును.
వన్ స్టాప్ డెస్టినేషన్ అంటే పోచంపల్లిలో రత్న హ్యాండ్లూమ్స్ అని చెప్పాను.
అవును.
దానికి ఉదాహరణగా ఇది మేడం. అంటే ఇంకా ఫర్దర్గా కూడా మీకు చూపిస్తాము.
ఓకే. ఓకే.
సో ఇదని కదండి, ఈ వీడియోలో మొత్తం అన్ని శారీస్ వచ్చేసి complete different concept.
Okay.
Okay, మనకు పళ్ళు వచ్చేసి ఒరిజినల్ పటోలా పళ్ళు వస్తుంది. సో దీనికి మనం స్పెషాలిటీ ఏం చేసామంటే బ్లౌజ్ కూడా వర్క్ చేసుకోకుండా, ఇది బయట మీకు బయట మీటర్ కొనాలన్నా 3,000 to 4,000 పెట్టినా మీకు బ్లౌజ్ దొరకదు.
ఓకే. ఓకే.
అట్లాంటిది మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం దీంట్లో వీవింగ్ చేయలేము. సో మనం ఎంటైర్ శారీ చూడండి మేడం, బటర్ఫ్లై చూడండి, కంప్లీట్గా మీకు ఫ్లై అవుతున్నట్టు ఉంటుంది.
ఓకే. ఓకే. బటర్‌ఫ్లై కాన్సెప్ట్ ఇచ్చారు.
చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే.
అంటే ఈవెన్ ఈ శారీ అని కాదు, మీకు ఈ శారీస్లో స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మీ ఈ శారీ తీసుకుంటారు కదా మేడం, మళ్ళా మినిమం 2 to 3 months అయినాక మళ్ళీ శారీ అనేది మళ్ళీ మన దగ్గరకు వస్తుంది.
ఓకే.
అప్పటిదాకా అనేది రాదు.
ఆహాహాహా!
సో ఇప్పుడు ఈ శారీ తీసుకుంటే మీ ఒక్కరి దగ్గరనే ఉంటుంది మేడం, బయట ఎవరి దగ్గర ఉండదు.
ఓకే. ఆహాహాహా!
ఓకే, ఈ శారీని కాదు, ఈ వీడియో వరకు ఎంటైర్ ఈ శారీస్ అన్నీ చూడొచ్చు.
ఓకే. ఓకే.
కంప్లీట్ మడతాస్ కాన్సెప్ట్ మేడం.
హుహు.
ఇది సేమ్.